హాయ్ అండి. ఈరోజు నామినేషన్స్ చూసారు కదా! అసలు సంజనాది, రీతుది యాజ్ యూజువల్ సేమ్. వెనకది ముందుకి ముందు వెనక్కి చెప్తానే ఉంటారు. ఈ రీతు మారదు, ఆ సంజన మారదు. అండ్ వాళ్ళిద్దరిది వదిలేయండి, వాళ్ళిద్దరి గురించి చెప్పాలని కూడా అనిపించట్లేదు నాకు. అండ్ మోర్ ఓవర్ ఇమాన్యువల్, deamon పవన్ది కూడా ఇంక నాకెందుకో ఇమాన్యువలే కరెక్ట్ అనిపించింది. ఈ డెమాన్ ఈ మధ్య ఎందుకో కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తున్నట్టు అనిపించింది. గేమ్ తక్కువ, ఉత్తుత్తు హడావిడి ఎక్కువ అన్నట్టు అనిపించింది. నాకు ఇమాన్యువలే కరెక్ట్ అనిపించింది. ఇమాన్యువల్ కరెక్ట్ పాయింట్ పెట్టారు. అండ్ ఇక్కడ నాకు మెయిన్ నచ్చింది ఏంటంటే తనూజ, ఇమాన్యువల్ వాళ్ళకున్న క్లాషెస్, ఇద్దరు గుడ్ ఫ్రెండ్స్ యాక్చువల్గా ఫస్ట్ నుంచి ఒకరికొకరు అర్థం చేసుకొని వాళ్ళకి వాళ్ళు సపోర్టివ్గా, support in the sense emotional bonding ఉంది. తన ముందు నుంచి కూడా ఇమాన్యుయల్కి ఆ స్పేస్ ఉంది, తనూజకు కూడా ఆ స్పేస్ ఉంది. ఎందుకంటే వాళ్ళిద్దరు గుడ్ ఫ్రెండ్స్ కదా, సో అలాగే ఉంటుంది. బట్ ఎక్కడో సమ్ what కొంచెం గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ తగ్గించుకోవడానికి ఏమో తనూజ ఎంత ఎమోషనల్ అయిందో ఇమాన్యుయల్ కూడా అంతే ఎమోషనల్ అయ్యారు. ఎందుకంటే నేను నీతోనే చెప్తాను, ఎందుకంటే నువ్వు నా ఫ్రెండ్ కదరా అన్నప్పుడు భలే <clears throat> heart touching అనిపించింది. అండ్ ఇమాన్యుయల్గా సేమ్, ఎవరేమన్నా నేను ఈజీగా తీసుకుంటా, బట్ నువ్వేమన్నా అంటే దాని నుంచి బయటకు రావడానికి టైం పడుతుంది అంటే అంతే కదండి. ఇప్పుడు ఎవరైనా ఏమన్నా అంటే లైట్ అనుకుంటాం, అదే మన అనుకున్న వాళ్ళు కొంచెం మనసుకు దగ్గరైన వాళ్ళు ఏదన్నా అంటే మనం తొందరగా తీసుకోలేము, అదే అదే గుచ్చుకుంటా ఉంటుంది. సో నాకు వాళ్ళ ఇద్దరు బాండింగ్ కూడా చాలా బాగా అనిపించింది. సో ఇప్పటికన్నా క్లియర్ చేసుకొని వాళ్ళిద్దరు బాగుంటే బాగుంటుందని అనిపిస్తుంది. ఈ తనూజ విషయంలో ఒకటే ఒకటి బ్యాడ్ ఏందనిపించింది అంటే deamon పవన్ నామినేట్ చేశాడు కదా, ఈ అమ్మాయి వెళ్ళి అలా డిఫైన్ చేసుకుంది కరెక్ట్, ఈ అమ్మాయి వెళ్ళి ఆ సీసాని తల మీద కొట్టుకోవడం కొంచెం బాగాలేదనిపించింది నాకు. సార్ ఖచ్చితంగా దాని గురించి సాటర్డే క్లాస్ పీక్తారని నా ఒపీనియన్. అదొక్కటి చేయక ఇప్పుడు విన్నింగ్ సీజన్ కదా, ప్రతి మాట ఆట దగ్గరలో పట్టుకోవాలనుకుంటే ఈ తనూజ ఇట్లా అవుతుంటే ఆడియన్స్కి కూడా కొంచెం బేజారు వచ్చేస్తుంది కదా. లాస్ట్ మూమెంట్లో అంతకుముందు తనూజ తనూజ అనేవాళ్ళు ఇప్పుడు కొంచెం కళ్యాణ్ కళ్యాణ్ అయినా నాకు ఇష్టమే, బట్ తన గురించి తనే బ్యాడ్ చేసుకుంటుంది కదా, అది కొంచెం నచ్చలేదు. కొంచెం అగ్రెషన్ కాకుండా కొంచెం బాగుంటే మంచిదని అనిపిస్తుంది.
ఇనుకోలే
అదొక్కటి తప్పించి ఇంకేం లేదు,
అన్ని కాల ఏం తీసుకుంటా.
అదొక్కటని అనిపించింది. ఇంకేం లేదు. ఇంకా సంజన గారు భరణి గారు అయితే వాళ్ళు ఫైర్ అవ్వడం, భరణి గారు ఫైర్ అవ్వడం నాకు చాలా బాగా అనిపించింది. అంతే కదండి, వేరే విషయంలో ఏదైనా కామెడీ చేయొచ్చు కానీ మెడిసిన్స్ విషయంలో ఎవరైనా కామెడీ చేస్తారా? కామిక్ మేనర్లో తీసుకుంటారా చెప్పండి? అలా అన్నీ అది మెడిసిన్స్ తనకి వేసుకోకుండా డైలీ వేసుకోవాలని తెలుసు, అది వేసుకోకుంటే తనకి ఎఫెక్ట్ అవుతుందని తెలుసు. అంత అయినా కూడా సంజన ఫుటేజ్ కోసం అలా చేసిందనేసి చెప్పింది చూసారా. అసలు ఈ సంజన గేమ్ అసలు నిజమైన గేమరు, నిజమైన స్ట్రాటజీస్ వాడుతుంది, హ్యుమానిటీ లేకుండా గేమ్ ఆడుతుంది ఈ సంజన ఒకటే అనిపించింది.
అసలు చూసారా, సాటర్డే ఎపిసోడ్లోనే చూడొచ్చు మనం. అంతగానం అందరు చెప్తుంటే స్ట్రక్ అయిపోయింది తన పాయింట్ మీదే. ఒక అమ్మాయిని అలా అనడం తప్పు అని అందరు చెప్తున్నారు. ఒకవేళ ఆ అమ్మాయి నిజంగానే తప్పు చేసి ఉండొచ్చు, బట్ నువ్వు అట్లా పాయింట్ అవుట్ చేయకూడదు కదా, వాళ్ళ ఇష్టం అది. నువ్వెవరు పాయింట్ అవుట్ చేయడానికి చెప్పు. నాకు అది నచ్చలేదు సంజన గారిలో. సంజన గారు కూడా నచ్చదు. ఫస్ట్ డెమాన్ పవన్ నచ్చదు, నెక్స్ట్ సంజన గారు నచ్చదు, వీళ్ళిద్దరు నచ్చరు నాకు. ఇంకా భరణి గారు సంజన గారు నామినేట్ చేయడం అయితే నాకు బాగా అనిపించింది. అండ్ ఇంకా ఇమాన్యువల్ రీతు కూడా అంతే ప్రొలాంగ్ లాగా అనిపించింది. ఇమాన్యువల్ వచ్చేసి రీతుకు అవే పాయింట్స్ చెప్తూ ఉంటే ఇమాన్యువలే కరెక్ట్ యాక్చువల్గా. ఈ రీతు డెమాన్ పవనే వాళ్ళ గేమ్ కోసం మొత్తం టీంని అందరినీ స్పాయిల్ చేస్తారు, అందుకనేసి నాకు నచ్చలేదు. అసలు కళ్యాణ్ ఎంత రాంగ్ వేలో పోర్ట్రే చేస్తారు లాస్ట్ వీక్ అంతా. ఫైనల్గా తప్పు వచ్చేసి డెమాన్ పవన్దే కదా, డెమాన్ పవనే కదా ఇమాన్యువల్ గారితో కుమ్మక్కయింది. అదే చెప్తూ ఉంటే మళ్ళీ డిస్కషన్లో నేను లేను నేను లేను అంటాడు. అంటే ఊ అనడం ఇది కరెక్ట్ కాదనిపించలేదా? నేను చెప్పలేదు అంటే ఆ కళ్యాణ్ చెప్పినప్పుడు నీకేమన్నా ఇబ్బంది అని పెట్టి అపోజ్ చేయాల్సిండే. కళ్యాణ్ చెప్పినప్పుడు సరే అని అంటానని చెప్పి మళ్ళీ నువ్వెందుకు అలా పోటీ చేసావు? నాకైతే అసలు ఈ డీమాన్ పవన్ ఈ రీతుది స్ట్రాటజీస్ నచ్చలేదు. ఏం ఆడతారో వాళ్ళకే తెలీదు. అండ్ భరణి గారు అయితే బాగా ఆడుతున్నారు, తనుజ కూడా బాగా ఆడుతుంది, కళ్యాణ్ కూడా బాగా ఆడుతున్నారు, ఇమాన్యుయల్ కూడా బాగా ఆడుతున్నారు. నాకు వీళ్ళ సుమన్ శెట్టి చూడండి టాప్ 5లో ఎవరు ఉండేది అని అకార్డింగ్ టు మీ నేనైతే కరెక్ట్గా గెస్ చేసి చెప్తాను. ఎవరంటే Kalyan winner, Tanuja runner, Emmanuel, Kalyan, Tanuja, Emmanuel, వీళ్ళ ముగ్గురు ఆర్డర్ ఎట్లా వస్తుందో తెలియదు కానీ నాకైతే కళ్యాణ్ విన్నర్ కావాలని అనుకుంటున్నాను. ఇంకా ఫోర్త్ అయితే భరణి గారు ఉంటారు, ఇంకా ఫిఫ్త్ వీళ్ళ నలుగురిలో ఎవరో ఒకరు ఉంటారు, ఎందుకంటే ఇంకా ఆప్షన్ లేదు కదా. సుమన్ అన్న ఉంటే బెటర్. ఇంక వీళ్ళ ముగ్గురు ఈ రీతు, ఈ డిమాను, ఈ సంజన అయితే అస్సలు నాకు నచ్చట్లేదు. ఇంతకుముందు సంజన గారని రెస్పెక్ట్ ఇచ్చేదాన్ని. తనుజ ఒక పాయింట్ చెప్తే నేను చూడండి ఇప్పుడు వాళ్ళు ఈమె కోసం సాక్రిఫైస్ చేస్తారు, ఈమె వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేస్తుందా చెప్పండి? అస్సలు చేయదు కదా. అండ్ ఈ అందరూ బాండింగ్స్ విషయం పక్కన పెట్టి తప్పు, ఈమె నాకు ఎవరు లేరు, ఇమాన్యుల్ నన్ను దూరం పెడుతున్నాడు అది ఇది అంటేనే కెమెరాలకు చెప్తుంది, వేరే వాళ్ళకి చెప్తుంది. మళ్ళీ నామినేషన్ పాయింట్లో నువ్వు ఇట్లా చేసావు, నువ్వు బాండింగ్గా ఉండి నన్ను అలా దూరం పెట్టడం నాకు నచ్చలేదని నామినేట్ చేయొచ్చు కదా. అలా చేయదు, సేఫ్ గేమ్ ఆడుతుంది. తనుజ అదే పాయింట్ చెప్తే నీకు ఫుల్ క్లారిటీ కావాలంటే నేను ఇమాన్యుల్ నామినేట్ చెయ్యకపోతే ఏమి, నువ్వు చేస్తే ఏమి, అసలు నిన్ను ఎవరు పట్టించుకుంటారు? ఆ బిగ్ బాస్ అసలు ఆ బిగ్ బాస్ టీం ఎందుకు ఈమెను ఉంచుతున్నారు అనేది నాకు ఇంతవరకు అయితే అసలు అర్థం కాలేదు. మీకు ఏమన్నా అర్థమైతే చెప్పండి ప్లీజ్ అండి. ఇంకా 3 వీక్సే ఉంది, మనకి ఇష్టమైన కంటెస్టెంట్స్ని మనం గెలిపించుకుందాం ప్లీజ్ అండి. నాకైతే కళ్యాణ్, తనూజ, ఇమాన్యుయల్, భరణి గారు ఈ నలుగురు ఉండాలి. ఇంకా మిగతా వాళ్ళందరూ ఓకే ఓకే. మీకు ఎవరు ఇష్టమో కింద కమెంట్ చేయండి. మరొకసారి నొక్కి నొక్కి చెప్తున్నా, విన్నర్ కళ్యాణ్ కావాలి. ఇంకా వేరే పొజిషన్లో ఎవరు వచ్చినా నాకు హ్యాపీనే.
విన్నర్ మాత్రం కళ్యాణే అవ్వాలని నా గట్టి ఒపీనియన్. మీరేమంటారో కమెంట్ చేయండి. తనూజ అయినా ఓకే, బట్ కళ్యాణ్ అయితే ఇంకొంచెం హ్యాపీ అట్లా. ఇప్పుడు ఇంట్లోనే అమ్మ నాన్న ఇద్దరు ఉంటారు. అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అంటే ఇద్దరు ఇష్టమే, బట్ కొంచెం ఎక్కడెక్కడ కొంచెం ఎవరో ఒకరు ఎక్కువ ఉంటారు కదా. నాకైతే మా నాన్న ఎక్కువ ఇష్టం, మా అమ్మ కూడా ఇష్టం, ఇద్దరు ఎక్కువ ఇష్టమే, బట్ కొంచెం నాన్న ఇష్టం అట్లా. కళ్యాణ్ కంపారిజన్ చెప్తున్నా, కళ్యాణ్ తనూజాలో కూడా మీకు ఇద్దరు ఇష్టమే, బట్ కొంచెం ఎక్కువ ఎవరు ఇష్టం అంటే కళ్యాణ్ ఇష్టం, తర్వాత తనూజ, తర్వాత ఇమాన్యుల్, తర్వాత భరణి గారు, ఇట్లా ఇష్టం. ఇమాన్యుల్ భరణి గారు లైక్ అక్క చెల్లి అట్లా ఇంట్లో, మన ఇంట్లో కంపారిజన్ చెప్తున్నాను నేను అట్లా. మన ఇంట్లో అమ్మ నాన్న అక్క చెల్లి అట్లా ఉంటారు కదా, ఆ కంపారిజన్లో నేను చెప్తున్నాను. అండ్ మోర్ ఓవర్ మన సుమన్ శెట్టి అన్న చేశారు చూడండి నామినేషను, పడి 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 నవ్వుకున్నాను అనుకోండి. ఏమన్నా నామినేషనా, ఏదో ఒక 1 వీక్ గేమ్లో ఆడేటప్పుడు నడుము పట్టేసి ఆ పిల్లోడు అలా బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ అని అలా పడి అట్లున్నాడు. ఆ వీక్ ఒకటే కదా, అది కూడా 2-3 డేసే కదా, దాన్ని పట్టుకొని నీకు హెల్త్ ఇష్యూ, నువ్వు ఇంటికి వెళ్తే రెస్ట్ తీసుకుంటావు అనుకుంటున్నాను, నువ్వు ఇంటికి వెళ్ళాలి అని నామినేట్ చేశాడు. నాకు సార్ సాటాడు వేసుకుంటారు చూడు ఇతన్ని కూడా. అండ్ మొత్తానికి నామినేషన్లో నాకు అనిపించింది ఏమంటే, ఒకటి ఇమాన్యుయల్కి తనుజకున్న క్లాషెస్ తీరిపోయాయి. ఇంకా తనుజ అదొకటే మిస్టేక్ చేసింది. deamon పవన్ ఏదైతే చెప్తున్నాడో అప్పుడు తను కొట్టుకోకుండా ఉండింటే బాగుండని అనిపిస్తుంది. అండ్ deamon పవన్ అన్నాడు కదా, నీకు హౌస్ మొత్తం సపోర్ట్ చేస్తున్నారని. ఏమయ్యా నీకు ఎలా అనుభూతుంది హౌస్ మొత్తం సపోర్ట్ చేసింటే? తనూజ ఈ పాటికి ఎన్నిసార్లు కెప్టెన్ అవ్వాల్సింది, లాస్ట్ వరకు వచ్చి ఎందుకు వెళ్ళిపోతుంది? ఫైనల్ కంటెండర్ వరకు వస్తుంది, టాప్ 2లో ఉంటారు పోతారు. అట్లయితే ఇవాళకి 10 టైమ్స్ కెప్టెన్ తనూజనే అవ్వాలి కదా అయ్యా బిగ్ బాస్ది, కొంచెం చూసుకొని మాట్లాడయ్యా. నువ్వు రీతు కోసం స్టాండ్ తీసుకొని నీ గేమ్ కూడా వదిలేసి నువ్వు రీతు కోసం ఆడుతున్నారు. తన కోసం అలా వాళ్ళ గేమ్ ఎవరు ఆడేసి వదిలేసి తన కోసం సపోర్ట్ చేయలేదు కదా, ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతున్నారు. సపోర్టింగ్ గేమ్ వచ్చినప్పుడు బిగ్ బాసే సపోర్ట్ తీసుకోమని సపోర్ట్ అప్పుడు కూడా తనకు సపోర్ట్ చేయట్లేదు, ఎప్పుడో ఒకసారి చేస్తున్నారు అంతే కదా. కానీ తను ఎక్కడ మీరు అన్న పాయింట్స్కి మీరు టార్గెట్ చేసిన విధానానికి తను ఎక్కడ డిప్రెషన్లోకి వెళ్ళకుండా అలాగే తనని తనని స్పోర్టివ్గా తీసుకొని, తనని తనని మోటివేట్ చేసుకొని స్పోర్టివ్గా తీసుకొని లేడీ శివంగిలా ముందుకు వస్తుంది. దాన్ని అప్రిషియేట్ చేయాలండి. ఎందులో ఇంటందరికీ వండి పెడుతుంది, తను ఏదన్నా మిస్టేక్ చేసినప్పుడు ముందుకొచ్చి సారీ చెప్తుంది, వేరే వాళ్ళు ఏదన్నా అన్నప్పుడు ఓకేలే అనేసి సర్దుకుపోతుంది. ఇంకేం కావాలయ్యా మీకు? మీరు మీరు అరుచుకుంటారు, మీరు మీరు గొడవ పడతారు, మీరు మీరు ఏం స్టెబిలిటీ ఉండదు, ఏముండదు, ఎప్పుడు గొడవలు వేసుకుంటారు. అట్లాంటి వాళ్ళు మీరు తనూజ గురించి చెప్తారా? తనూజలో ఉన్న క్వాలిటీస్ ఒకటి రెండు వేరే వాళ్ళకు ఉన్నా చాలండి, హౌస్ హార్మోని చాలా బాగుంటుందని నా ఒపీనియన్.
అండ్ భరణి గారు, తనూజ, ఇమాన్యుయల్, కళ్యాణ్ వీళ్ళందరూ కలిసి బాగా ఈ 2 వీక్స్ ఎంటర్టైన్ చేసి బాగుండాలని నేను కోరుకుంటున్నా. అండ్ ప్లీజ్ అండి, vote for them and support for them. ఫైనల్గా నేనైతే అనుకుంటున్నాను కళ్యాణ్ విన్నర్ అవ్వాలని. మీరు ఎవరైతే విన్నర్ అవ్వాలనుకుంటున్నారో చెప్పండి. అండ్ ఇంకొకటి ఏమంటే, ఈ deamon పవన్ అన్నాడు చూడండి, ఇది నా వర్డ్, నేను ఈ వీక్లో టికెట్ ఫినాలే గేమ్ గెలుస్తానని చూద్దాం. అంత ఓవర్ ట్రై చేయడం తప్పలేదు, బట్ ఓవర్ కాన్ఫిడెంట్గా చెప్పడం, అది ఏం గేమ్ పెడతారో తెలియదు కదా. సపోర్ట్ చేసి పీకేస్తే అప్పుడేం చేస్తారు సపోర్ట్ గేమ్ ఏదన్నా అయితే. కాబట్టి ముందే ఓవర్ కమిట్మెంట్ ఇవ్వకూడదు, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు అనేసి నా ఒపీనియన్. మీరేమంటారో చెప్పండి. గేమ్ ఆడి చూపించాలి, ఒక ఉత్తుత్తు మాటలు చెప్పి కాదని నా ఫీలింగ్. చూడాలి టికెట్ ఫినాలే కూడా మన కళ్యాణ్ లేదా తనుజ, ఇమాన్యుయల్ లేదా భరణి గారు ఈ నలుగురిలో కొడితే, భరణి గారు కెప్టెన్ అవ్వలేదు కదా, అట్లీస్ట్ ఇదన్నా కొడితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ హ్యాపీ, మనం కూడా హ్యాపీ అన్నట్టు ఉంటుందని నా ఫీలింగ్. బట్ చూడాలి గేమ్ ఏ స్ట్రాటజీతో పెడతారో తెలియదు కదా. Thank you.